హాయ్ గాయ్స్, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ లక్కీ బ్రేక్ఫాస్ట్ తోటి స్టార్ట్ చేశాను. అండ్ అలాగే ఈరోజు last day of the exam కాబట్టి పైగా నేను ఈరోజు లేట్గా కూడా లేచాను. సో ఈరోజు గుడికి కూడా వెళ్ళాలి అందుకని చెప్పేసి, అంటే థర్స్డే అనమాట, అందుకని గుడికి వెళ్ళాలి. అలాగే ఈరోజు అంతా కూడా కొంచెం ఏంటంటే మార్నింగ్ లేట్గా లేవడం, ఇట్లా పనులన్నీ ఒకేసారి వచ్చేయడం వల్ల ఏంటి అంటే కొంచెం గజిబిజిగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఈ వ్లాగ్లో ఈరోజు మేము ఏం చేయబోతున్నాం ఏంటి అనేది అన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే మేము రెడీ అయిపోయి గుడికి వెళ్ళి వచ్చాక అప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
Hi guys, welcome back to my channel. ఈరోజు గురువారం కాబట్టి మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా గుడికి వెళ్ళి దండం పెట్టుకుని అయితే వచ్చాం సంజయ్, నేను, లక్కీ. అండ్ అలాగే లక్కీ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య గారి ఇంట్లో కొంతసేపు అట్లా మొత్తానికి ఆడుకుని వచ్చేసి అయితే ఇదిగోండి ఇదిగో ఏం చేస్తున్నారో చూపిస్తాను. వాటర్ తాగేసిన తర్వాత అప్పుడు లక్కీగా అయితే పడుకోబెట్టేస్తాను. అండ్ పడుకున్న తర్వాత లక్కీ లేచాక అప్పుడు ఫుడ్ పెడతాను అనమాట. సో that వాడు కూడా కొంచెం రిలాక్స్ అవుతాడు. యాక్చువల్లీ పడుకోబెట్టకూడదు అనుకున్నాను, Last Exam కదా, సో సంజయ్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, వాడు పడుకుంటే మళ్ళీ తీసుకురావడం తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుంది కదా అనుకున్నాను. బట్ వాడైతే పడుకుని పోయాడు కాబట్టి ఇప్పుడు ఇంకేం చేయలేం మనం. ఇప్పుడు వచ్చేసి నేను మినపట్టు వేసుకుంటున్నాను, ఆ మినపట్టు అయితే తినేస్తాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ఇదే అనమాట అది.
అంటే ముందు ఫస్ట్ లక్కీని అయితే పడుకోబెట్టేస్తాను, సో that నాకు వర్క్స్ అన్నీ ఈజీగా అయిపోతాయి.
ఇంట్లోకి టమాటా చట్నీ అసలు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇది కూడా నేను దోశల పిండి కొన్నాను కదా, వాళ్ళ దగ్గర తయారు చేసిందే అనమాట ఇది. సో నిలవ పచ్చడి చాలా బాగుంటుందంట. సో ట్రై చేద్దాం, ట్రై చేసి ఆంటీకి రివ్యూ ఇద్దాం అనమాట మనం, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. యాక్చువల్లీ చాలా బాగుంది ఇది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా అదిరిపోతుంది. టమాటా పచ్చడి చాలా బాగుంది. మా మమ్మీ ఇంట్లో పెడుతుంటారు టమాటా పచ్చడి, యాస్టీ సేమ్ అదే టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. మా మమ్మీకి చెప్పాలి. మినపట్టులో కూడా బాగుంది, అన్నంలోకి అయితే ఇంకా టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. సో ఆంటీకి చెప్పాలి చాలా బాగుందని చెప్పేసి.
లక్కీగాడు అయితే ఇంకా లేవలేదు, వాడైతే ఇంకా పడుకునే ఉన్నాడు. నాదైతే ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకేంటి అంటే కనుక సో ఫ్రెష్ అప్ అయిపోతాను. అండ్ ఫ్రెష్ అప్ అవడం అంటే జస్ట్ హెయిర్ ఒక్కటి దువ్వేసుకుని అయితే ఇంకా రెడీ అయిపోవడమే. ఇంకా వర్క్స్ అయితే ఏం లేవు, అన్నీ కంప్లీట్ అయిపోయి లక్కీగా లేస్తే వాడికి ఫుడ్ పెట్టేసి నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోవడమే అనమాట. అలాగే ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే మూవీ ఉందన్నమాట. సో మెకానిక్ రాకీ మూవీ. నాకు యాక్చువల్లీ ఏంటి అంటే కనుక ఏమైనా మూవీస్ కొత్తగా రిలీజ్ అయినప్పుడు వెంటనే చూడాలి అని ఒక ఇష్టం అనమాట. సో ఈవెన్ సంజయ్ కూడా అట్లనే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ మూవీకి అయితే ప్లాన్ చేసుకున్నాము అండ్ మూవీకి అయితే వెళ్తున్నాం. కానీ యాక్చువల్ రిలీజ్ అయితే మాత్రం రేపే అనమాట. సో మరి ఈరోజు ఎందుకు వెళ్తున్నాం, ఏంటి అసలు మూవీ ఈరోజు రిలీజ్ అవ్వడానికి కారణం ఏంటి అనేది నేను మీకు చెప్తాను. సో అది ఈవినింగ్ చెప్తాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి రెడీ అయిపోయి మేమైతే స్టార్ట్ అవుతాము. సో ఈ లోపల లక్కీగా లేస్తే ఓకే, లేదంటే యాక్చువల్లీ నేను మీతో మాట్లాడుతుంటేనే వాడు ఇంకో లే అదిగోండి వాడైతే లేచాడు. అదిగో లక్కీ, లక్కు బాబు, Lucky say hi. Yes good boy. Kiss పెట్టు.
లక్కీ కిషన్ పెట్టు.
అబ్బా ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఫ్లయింగ్ కిస్ ఇవి. పాపం అమ్మ ఎంత మత్తుగా ఉన్నాడో, కానీ తప్పదనమాట. ఇప్పుడైతే ఫుడ్ పెట్టేసి ఇంకా స్టార్ట్ అవుతాం. గైస్ ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయాము ఎగ్జామ్కి. అండ్ ఇదిగోండి నన్ను డ్రాప్ చేయడానికి లక్కీ వస్తున్నాను. లక్కీ నన్ను డ్రాప్ చేస్తావా? నన్ను డ్రాప్ చేస్తావా ఎగ్జామ్ దగ్గర? డ్రాప్ చేస్తావా? చేయడంట. ఎందుకు చెయ్యవు? ఎందుకు చెయ్యవు? సో ఈరోజు ఎగ్జామ్ ఎట్లా ఉండబోతోంది ఏంటి అనేది నేను ఎగ్జామ్ అయిపోయాక చెప్తాను. అండ్ లక్కీ నన్ను డ్రాప్ చేయవా ప్లీజ్? ఓకేనా? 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 ఏ అండ్ వ్లాగ్ ఇది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Lucky say bye.
Bye.
ఎక్కిళ్ళు వస్తున్నాయా నీకు? ఓ ఇదిగోండి లక్కీ గారు చూడండి. అంతే, ఇంకా నేను అక్కర్లేదు వీడికి, ఎప్పటిదాకా నేను కావాలి. బాయ్ చెప్పు Lucky, bye bye.
Bye.
So guys finally exam అయితే రాసి వచ్చాను. అండ్ ఈ రోజుతో ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. లక్కీ ఎగ్జామ్స్ అయిపోయాయి.
ఏ
ఏ చెప్పు లక్కీ, ఏ చెప్పు లక్కీ, చెప్పు, ఏ చెప్పు. Good boy. So Sanjay రోజు నన్ను దింపి మళ్ళీ తీసుకురావడం, అబ్బా అది నిజంగా అది ఓపిక అనమాట. Thank you, thank you baby, thank you. So ఫైనల్గా అయితే ఇప్పుడు ఈరోజు మూవీ ఒకటి ప్లాన్ ఉంది కదా, ఇప్పుడైతే ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోతాం. లక్కీకి ఫుడ్ పెట్టేయాలన్నమాట. లక్కీకి ఫుడ్ పెడితే సో మూవీలో ఎంతసేపు అయినా మేము హ్యాపీగా మూవీని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. లక్కీ మూవీకి వస్తావా? మూవీకి వెళ్దామా? ఏ అన్నీ ఎక్కడికైనా వెళ్దామా అంటే చాలు వీడు ఇంకా బాబోయ్ హుషారనమాట వీడికి. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోదాం లక్కీ.
మా వాళ్ళ ఇంట్లో కొంతసేపు అయితే ఎంజాయ్ చేసి, అలాగే ఇక్కడి నుంచి ఏంటి అంటే అత్తయ్య గారి ఇంటికి కూడా తీసుకెళ్ళి అత్తయ్య గారి ఇంట్లో కొంతసేపు కూర్చుని అక్కడ వాడు చాలాసేపు అయితే ఆడుకున్నాడు. అలా ఆడుకున్న తర్వాత వాడికైతే మేము పైకి తీసుకెళ్ళి ఫుడ్ పెట్టేసి అప్పుడు మేము కూడా ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో గైస్, మేము వచ్చేసి మూవీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ఏంటంటే ప్రీమియర్ షో అనమాట. యాక్చువల్ రిలీజ్ రేపు, కానీ ఇప్పుడు ప్రీమియర్ షో వేస్తున్నారు మల్టీప్లెక్స్లో అనమాట. లక్కీ వెళ్దామా మూవీకి? వెళ్దామా? వెళ్దామా?
అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతాము. లక్కీ గడ్ ఫుడ్ అది కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి మేము కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు అనమాట. సో అండ్ మూవీ ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను. సో అండ్ ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం అసలు ఏంటంటే ఏం తీస్తున్నానో కూడా నాకే తెలియలేదు. అంటే ఏం ఎలా వీడియో ఎడిట్ చేయాలి ఏంటి అనేది కూడా నాకు అసలు ఇంత కూడా ఐడియా లేకుండా తీసిన వీడియో అనమాట ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఈరోజు ఎగ్జామ్ అది ఎలా రాసా, ఈరోజు ఎగ్జామ్ వచ్చేసి నేనైతే బాగా రాసాను. నాకు వచ్చేసి ఎగ్జామ్ టైం ఫైవ్ వరకు ఉంది, కానీ మాకు ఫోర్ ట్వంటీకే ఎగ్జామ్ అయిపోయింది. అంటే నిన్న టైం సరిపోలేదు, ఈరోజు అయితే చాలా టైం ఉందన్నమాట ఈరోజు. అండ్ ఎగ్జామ్ అయితే మాత్రం బాగానే రాసాను అనమాట. సో ఈ రోజుతో ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో రిలాక్స్ అనమాట అసలు ఫుల్గా. రేపటి నుంచి బోల్ టైం ఉంటుంది నాకు. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎక్కడికి వెళ్దాం యాక్చువల్లీ ఇంకోండి థియేటర్కి అయితే. సో అందుకని చెప్పి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడో. లక్కీ ఎక్కడికి వచ్చావురే?
మామూలుగా అందరూ ఏంటి అంటే మూవీ ఎంజాయ్ చేస్తూ పాప్కార్న్ తింటూ ఉంటారు. బట్ మా లక్కీ గడ మూవీకి వచ్చేదే పాప్కార్న్ కోసము.
సో గైస్ ఫైనల్లీ మూవీ అయితే అయిపోయింది. అండ్ మూవీ ఎలా ఉంది అంటే కనుక చాలా బాగుంది. యాక్చువల్లీ మొత్తం అంతా కూడా సస్పెన్స్ అనమాట మూవీ అంతా. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఇప్పుడు మనకి మనం ఎక్కువగా చూసేవి ఏంటి అంటే కనుక మనకి ఇన్సూరెన్స్ స్కామ్స్ ఉంటాయి కదా, అలాంటి దానికోసం మూవీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి మూవీ అయితే మాత్రం. అండ్ నాకు వచ్చేసి రీసెంట్ మూవీస్లో నచ్చిన మూవీలో కూడా ఇది ఒకటి అనమాట. ఎందుకంటే బాగుంది. అండ్ అంటే మనకి నిజంగా ఇలాంటివి జరుగుతాయా బయట అంటే ఎస్ ఇవి జరుగుతాయి. ఎందుకంటే మనం మూవీలో చూసినవే కాదు, రియల్గా కూడా ఇట్లా జరుగుతున్నాయి అనమాట. సో ఒక మంచి అవేర్నెస్ తీసుకొచ్చారు మూవీ అయితే, ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టుగానే చెప్పాలి. సో మొత్తానికి చూసారు కదా, ఇట్లా ఉందన్నమాట మూవీ అది కూడా. అండ్ ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye.